రేపు వరల్డ్ మెడిటేషన్ డే ఉంది. మరి ఇన్ అడ్వాన్స్ అందరికీ కూడా వరల్డ్ మెడిటేషన్ డే యొక్క శుభాకాంక్షలు. సో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడాను శాంతి, సుఖము, ఆనందము కావాలి. మరి అవన్నింటినీ సమాజంలో పెంపొందించడానికి బ్రహ్మకుమారిస్ చాలా చక్కగా సేవల్ని అందిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ ప్రపంచంలో విలువలు అనేవి కరువైపోయాయి. మరి వాల్యూస్ని ప్రమోట్ చేస్తున్నాం అన్నమాట ఇక్కడ మేము. ఎందుకంటే కలహాలు, క్లేశాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో శాంతిని, సుఖాన్ని, ఆనందాన్ని నెలకొల్పడమే మా యొక్క ఎయిమ్ ఆబ్జెక్ట్ ఉంది. సో ఈ బుక్ ఫేర్లో కూడాను ఇది సెకండ్ ఇయర్, మేము లాస్ట్ ఇయర్ కూడా పెట్టడం జరిగింది బుక్ స్టాల్. ఈ ఇయర్ కూడా పెట్టాము. చాలామంది బుక్ రీడర్స్ అందరు కూడా చక్కగా వచ్చి, ఎడ్యుకేటర్స్ అందరు కూడా వచ్చి ఇక్కడ చక్కగా మేము పెట్టినటువంటి ప్రదర్శిని కూడాను వింటున్నారు. స్పిరిచువల్ బుక్స్ అన్నీ కూడాను తీసుకొని వెళ్తున్నారు. సో మీరందరూ కూడాను ఈ మా బ్రహ్మకుమారిస్ శాఖలు ట్విన్ సిటీస్లో ఉన్నాయి, రాగలరు. ఓం శాంతి.
సంవత్సరాలుగా నేను యాజ్ ఏ సీనియర్ ఆర్థోపెడిక్ సర్జన్గా హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తూ వేరియస్ ఆర్గనైజేషన్స్, బ్రహ్మకుమారిస్ ఇక్కడ ఢిల్లీ, మౌంట్ ఆబు, కలకత్తా వేరియస్ సెంటర్స్లలో, గచ్చిబౌలిలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. డెఫినెట్లీ ఈ సోల్ అనే దానికి అర్థం తెలుసుకునే విధంగా మనకు ఇందులో ఈ శిక్షణ పొందాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరూ. దానికి తోడు రోజు మనం ఒక half an hour to one hour Murali meditation చేయటం వలన మనం దాని ద్వారా వచ్చే జ్ఞానప్రాప్తిని మనం మనం చేసే ప్రతిరోజు క్రియా కార్యక్రమాలని సక్రమంగా చేసే విధంగా అది లీడ్ చేస్తుంది. తద్వారా మనం మనం చనిపోయిన తర్వాత కూడా మనని గుర్తుపెట్టుకునే విధంగా ఈ సొసైటీలో ఎదగలుగుతాం. అలా ఇక్కడ మనం ఈ బ్రహ్మకుమారిస్ వీరు చెప్పే అర్థం పరమార్థాన్ని నేర్చుకొని సరిగ్గా ఫాలో అవ్వగలిగితే డెఫినెట్లీ మనం ఒక మంచి వ్యక్తులుగా ముందుకు పోగలుగుతాం. Thank you.